జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో అక్రమాలు కానివ్వండి, స్కామ్లు కానివ్వండి, అన్నీ బయటపడుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది mithun reddy గారు అయితే ఫైనల్గా అరెస్ట్ అయ్యారు. సో mithun reddy గారి అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నో స్కామ్లు అయితే జరిగాయి. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే mithun reddy గారి అరెస్ట్ అయితే జరిగింది ఫైనల్గా. మరి mithun reddy గారి అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటమ్మా, మీరు చెప్పినట్టుగా ఇది ఒక మద్యం కథా చిత్రం అన్నట్టుగా ఒక ఫైనల్ స్టేజ్లో ఉంది. ఎందుకంటే ప్రధాన సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. mithun reddy గారితో 12 మంది అరెస్ట్ అయ్యారు. సరే, sit దాదాపు 268 మందిని విచారించింది. 305 పేజీలతోటి, అంటే పూర్తి సాక్ష్యాధారాలు పెట్టి mithun reddy గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో 12 మంది.
అవును.
అన్ని ఇవాళ ప్రధాన పత్రికలో మనం చూసాం. Who is next ఎవరు అంటే అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి A1 Raj Kasireddy దగ్గర నుంచి దాదాపు 40 మంది పేర్లు ఆల్రెడీ పెట్టారు. ఒక 8 మంది పేర్లు ఆల్రెడీ ఉన్నాయన్నారు. వీళ్ళందరికీ కూడా హెడ్ ఎవరు ఉన్నారు అంటే అందరూ తాడేపల్లి ప్యాలెస్ వైపు చూస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చాలామంది ఏమన్నారంటే వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కుదరదు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించవలసిందంటే ఏ కేసులోని జరగినటువంటి అద్భుతంగా చాలా పకడ్బందీగా నిష్పక్షపాతంగా ఈరోజు sit విచారణ చేసింది. ఇంత పెద్ద కేసులో హై ప్రొఫైల్స్ అన్నీ ఉన్నటువంటి కేసులో ఇటువంటి ఇంత స్పీడ్గా దర్యాప్తు ఇంత ఇదిగా జరగడం చాలా కష్టం.
అవును.
అటువంటిది sit ఎక్కడెక్కడ ముడుపులు ఏ విధంగా తీసుకున్నారు, వాటిని ఏ డెనల్లో పెట్టారు, ఆ డెనల్ అడ్రస్లతో సహా, తర్వాత వాటిని రియల్ ఎస్టేట్లో ఏ విధంగా పెట్టారు, ఏ సినిమా ఫీల్డ్లో పెట్టారు, అదేవిధంగా గోల్డ్ రూపంలో ఎక్కడ పెట్టారు, దాన్నిటికీ డిస్కషన్స్ ఎక్కడ జరిగినాయి, గూగుల్ టేక్అవుట్లతో సహా తీసి ఈరోజు ఆధారాలతో సహా పెట్టడం వలన వేరే గత్యంతరం లేక mithun reddy లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. కాకపోతే వీళ్ళందరూ కూడా నిన్న మాణిక్యం ఠాగూర్ గారు కాంగ్రెస్ పార్టీ ఆయన కూడా ట్వీట్ చేశారు.
అవును.
వీళ్ళందరూ కూడా చిన్న చిన్న చేపలు లాంటి వాళ్ళే, తిమింగలం లోపల ఉంది, ఎందుకు అతని గురించి వీళ్ళంతా చేసింది. సరే, వీళ్ళందరూ కూడా వాళ్ళేమంటారు, కేవలం వాసుదేవరెడ్డి అన్న వ్యక్తిని లేకపోతే సత్యప్రసాద్ గారు అనేటువంటి ఐఏఎస్ వాళ్ళని భయపెట్టి అప్రూవర్గా మార్చి ఈ కేసులో ఇరికించారు తప్ప దీంట్లో వాస్తవాలు లేవు, ఇదంతా కూడా ఊహాజనితమైనటువంటి కేసు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి మాట్లాడుతున్నారు.
అవును.
ఎవరు ఏం చెప్పినా చెప్తున్నాను, ఇందు డిసెంబరు 21న ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు అంటే రాబోయే పుట్టినరోజు ఆయన జైల్లో చేసుకుంటాడు, బయట మాత్రం చేసుకునే అవకాశాలు లేవు.
ఓకే.
ఎందుకంటే అతను దాదాపుగా గతంలో 12-13 ఏళ్ళు బట్టి ఆయన బెయిల్ మీద ఉన్నాడు. ఆయన బెయిల్ మీద ఉండి ఇప్పటికే దాదాపు 3000కు పైసారుగా వాయిదాలు కూడా ఎగ్గొట్టుకుంటా వెళ్ళి ఒక 45,000 కోట్ల రూపాయలు ఆయన జప్తు చేసినా కూడా నన్ను ఏం చేయలేరు అన్నట్టుగా అన్నాడు. మీరు చాలా గమనిస్తే ఇందు వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడి ఏమంటారంటే దమ్ముంటే నిరూపించండి అంటారు, అంతే తప్ప మేము తప్పు చేసామని అనరు.
సార్. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు సార్. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అక్రమాలు చేశారు, ఇంకా బెయిల్ మీదనే ఉన్నారు, అలాంటిది వీళ్ళని అరెస్ట్ చేసి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు.
మొన్నటి వరకు సంవత్సరాల క్రితం వరకు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. మరి ఆయన 2014-19 మధ్యన చంద్రబాబు గారు ఏదన్నా చేశారు అనుకుంటే గత తర్వాత వచ్చిన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం నిరూపించగలిగావు? ఒక అక్రమ కేసు పెట్టి ఆయన జైల్లో పెట్టావు కదా, బయటకు వచ్చాడు కదా ఆయన. నేను అంటుంది ఈరోజు పక్క ఆధారాలతో సేకరిస్తున్నారు. ప్రజలు దాదాపు కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని లక్షల మంది ఆరోగ్యాలు నాశనం అయిపోయినాయి. నాశనం అయిపోయిన తర్వాత ఆ డబ్బుతో తీసుకొచ్చి మళ్ళీ ఎలక్షన్స్లో ఏ విధంగా ఖర్చు పెట్టారో సహా ఆధారాలతో సహా పెట్టారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదే కదా అతను అరెస్ట్ చేసింది, ఆ డబ్బు తీసుకొచ్చి ఎలక్షన్లో ఖర్చు పెట్టడం అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో చేసి, అందులోనూ మీరు చెప్పిన మాట ఏంటి, మద్యపాన నిషేధం చేసి మాత్రమే ఓట్లాడుతానన్న వ్యక్తి మద్యంతో ఎంత వ్యాపారం చేశాడు అనేది నిజంగా ఏదో క్రైమ్ థ్రిల్లర్ చూసినట్టుగా ఉంటుంది. వీళ్ళ ఏ విధంగా ఇంత దారుణంగా అంటే కొంతమంది పేర్లు మనకైతే తెలియవు, ఇప్పుడు బయటకు వస్తున్నాయి అన్నీ. వీళ్ళందరూ కూడా ఎంతో చదువుకున్న వ్యక్తులు, అసలు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, ఎన్నో కొత్త కొత్త పేర్లు అన్నీ వస్తున్నాయి. ఈరోజు మిథున్ రెడ్డి గారు ఏమన్నాడు, నన్ను అరెస్ట్ చేయలేరు, నేను క్లీన్ చిట్ అన్నాడు. మరి ఈ రోజున అన్ని ఎదురు ఆధారాలు పెట్టేటప్పటికి కనీసం వాళ్ళ లాయరు బెయిల్ గురించి మాట్లాడుతూ మానేసాడండి. మానేసి మా సార్కి నెల్లూరులోనూ గుంటూరులోనూ అక్కడ జైల్లో ఆ జైలు ఇవ్వండి, అనారోగ్యంగా ఉన్నాడు అని రకరకాల అటువంటి అడిగారు తప్ప, మళ్ళా జైలు కావాలని అడిగారు తప్ప బెయిల్ కావాలని అడగలా. అంటే విచిత్రం చూడండి, అంటే ఏదో ఉంటుంది కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మిథున్ రెడ్డిని తీసుకెళ్ళి తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జిగా పెట్టాడు ఎలక్షన్ టైంలో, అంటే తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు, లేదా పురంధరేశ్వరి లాంటి వాళ్ళు కొంతమంది పెద్ద పెద్ద తలకాయలన్నీ పోటీ చేస్తున్నాయి కాబట్టి మిథున్ రెడ్డి అయితే ట్యాకిల్ చేయలేడు అని చెప్పేసి ఏదో పగడ అక్కడ పెట్టారు. ఏ జిల్లాకైతే ఇన్ఛార్జి మంత్రిగా చేశాడో మిథున్ రెడ్డి అదే జిల్లా జైల్లో కూర్చోవాల్సి వస్తున్న పరిస్థితి రాజమండ్రిలో.
సరే, ఇంకొకసారి అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలా మంది పేదవాళ్ళ జీవితాలు కూడా నాశనమయ్యాయని చెప్పొచ్చు. అలాంటిది అంటే చూసుకుంటే కనుక ఎవరైతే ఉన్నారో మర్డర్ బ్యాచ్కి సంబంధించి లేకపోతే వీళ్ళందరినీ పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళని ఇప్పటిదాకా పేదవాళ్ళని కానివ్వండి, ఎవరైతే కిడ్నీలు కానివ్వండి, కలేయాలు పాడయ్యారో పరామర్శించారు.
దానికంటే ఇంకొకటి మీరు చాలా గమనిస్తే ఈ మధ్యకాలంలో చాలా మంది అరెస్టులు అయ్యారు వారికి సంబంధించినట్టు.
సార్,
ఆ విజయవాడ కోర్టు జైల్లో కొంత వంశీ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, నందిగం సురేష్ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, బోరుగడ్డ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతమంది అరెస్టులు అయ్యారు కదా మద్యం కేసే కాకుండా ఇతర కేసుల్లో కూడా. ఎక్కడ ఎవరికే చేయనంత హడావిడి మిథున్ రెడ్డికి చేయించాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చేయించాడు అంటే ఆయన అంటాడు, ఆయన సామాజిక వర్గం అంటే ఆయనకి ఎంత ప్రేమో ఇప్పుడు తెలుస్తుంది బయటికి. నేను అంటుంది ఇవన్నీ కూడా మద్యం ఏదో 3,500 కోట్లు అన్నది అధికారికంగా ఆ బ్రెవరేజ్ కంపెనీ నుంచి అఫీషియల్గా వెళ్ళిన అమౌంట్, దాంట్లో ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్లు అంతే కదా. వాళ్ళంతా కూడా ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడతారు కానీ వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ ఛానల్లో కూర్చొని చాలామంది అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్ కాకుండా క్యాష్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఎందుకు చేశారంటే దానికి సమాధానం చెప్పరు. మిగతా ఎన్నైనా చెప్తారు. క్యాష్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఎందుకు చేశారు, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేయలేదు అంటే సమాధానం చెప్పరు. అంటుంది ఇవన్నీ కూడా మొత్తం మనం ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా మిథున్ రెడ్డి ఏంటంటే ఇప్పుడు మిథున్ రెడ్డి పేరు మారిపోయింది. మద్యం మిథున్ రెడ్డి సన్ ఆఫ్ పాపాల పెద్దిరెడ్డి.
ఓకే.
ఆ తండ్రి గారు ఇప్పుడు ఇంకొకటి ఏంటి జాగ్రత్త చూసుకోవాలంటే ఆ తండ్రి గారికి మొదట్లో మిథున్ రెడ్డికి అరెస్ట్ చేస్తారని వార్త బయటకు వచ్చేటప్పటికి ఆయన బాత్రూంలో కాలు జారి పడిపోయాడు. అప్పుడు ఏమన్నాడు మిథున్ రెడ్డి, నా తండ్రి దగ్గర ఎవరో లేరు, నేనే చూసుకోవాలి, ఒకడే కొడుకుని అన్నట్టుగా ఏ మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ఏం మాట్లాడతాడో, నా ఆరోగ్యం బాగోలేదు, రకరకాలుగా. అంటే 3,500 కోట్లు అనేది అఫీషియల్ అమౌంట్ అమ్మా. నిజంగా మద్యం తయారీ దగ్గర నుంచి డైరెక్ట్గా షాపుల దగ్గరకు వచ్చేసినాయి, బిల్స్ కానీ వే బిల్స్ కానీ లేకుండా అది కొన్ని వేల కోట్లు ఉంటుంది. ఈ రోజు అంటున్నాడండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ముందేమో 50,000 కోట్లు అన్నారు, తర్వాత 30,000 కోట్లు అన్నారు, తర్వాత 20,000 కోట్లు అన్నారు, ఇప్పుడు 3,000 కోట్లు అంటున్నారు. అంటే మీరు దాంట్లో ఏం లేనట్టే కదా అని మాట్లాడుతున్నారు.
సార్ ఇంకొకటి అంటే లిక్కర్ స్కామ్ కి సంబంధించి ప్రూఫ్స్ అన్ని కూడా డిలీట్ చేశారని చెప్పొచ్చు రాజ్ కసిరెడ్డి గారు.
అసలైంది ఉంది.
మళ్ళీ అవన్నీ sit ఒక టెక్నాలజీ తోటి రిట్రీవ్ చేసింది.
రిట్రీవ్ చేసింది ఖచ్చితంగా.
అందులో సుమారు 22,000 కోట్ల వరకు కూడా స్కామ్ చేశారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అదే అంటున్నప్పుడు సినిమాల్లో పెట్టుబడి పెట్టారు, స్పై అనే సినిమా తీశారు, ఇంకో సినిమా ఏదో తీశారు, రియల్ ఎస్టేట్లో పెట్టారు, హాస్పిటల్స్లో పెట్టారు, బంగారం రూపేణా ముంబైలో పెట్టారు, అదేవిధంగా కొంత దుబాయ్ ట్రాన్స్ఫర్ చేశారు, కొన్ని డెన్స్లో దాశారు.
అవును.
ఆ డెన్స్ అడ్రస్లో కూడా అడ్రస్తో సహా sit పెట్టింది ఈ రోజున. గూగుల్ టేక్అవుట్స్ టెక్నాలజీ పెరిగింది కదా, గూగుల్ టేక్అవుట్స్ ద్వారా ఎవరెవరు ఎప్పుడు ఏ టైంలో మాట్లాడుతున్నారు, ఎక్కడ కలిశారు అన్నీ తెలిసింది. నేను అంటుంది ఇదే మద్యం కుంభకోణంలో ఇంకా ఆఖరిగా ఈ సిట్టు వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ తలుపు కొడుతుంది. పాపం తీయడానికి ఎవరో ఉండరు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తలుపు తీసుకోవాలి ఖచ్చితంగా. అంటే ఎన్ని కేసుల్లోనే అరెస్ట్ అవ్వలేదు, ఈ కేసులో నన్నేం చేయగలరు అనుకుంటున్నాడు. కానీ ఇదే 100 గుడ్లు తిన్న రాబందంట గాలివాని కొట్టిపోయిందంట. అలాగే ఎన్ని వేల కోట్ల కుంభకోణాల్లో దొరకకపోయినా మద్యం కుంభకోణంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితం అనుభవించవలసిందే. ఎందుకంటే చట్టాలు చూస్తా ఊరుకో, ఆధారాలతో సహా పెడుతున్నారు. ఎక్కడ గాల్లో గత ప్రభుత్వంలో చేసినట్టు అరెస్టులు చేయట్లా, అన్ని ఆధారాలు పెట్టి డిజిటల్ ఎవిడెన్సెస్ కూడా పెట్టి ఇంకేం చేయాలి? దానికి కూడా ఇన్ని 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 వందల మందిని విచారించి ఇన్ని రకాల షార్ట్ షీట్లు పెడితే కూడా లేదు, కొంతమంది వాసుదేవరెడ్డిని లేకపోతే వాళ్ళని కూడా అప్రూవర్గా మార్చి చేశారని చెప్పేసి కప్పిపుచ్చుకుంటున్నారు. అప్రూవర్గా మారినంత మాత్రాన సాక్ష్యాలు లేకపోతే కోర్టు ఒప్పుకోదండి, అన్నీ చూస్తుంది, ఎవిడెన్స్తో సహా చూస్తుంది. అందులో హై ప్రొఫైల్స్ రేపు పొద్దున సమాజంలో ఇబ్బంది వస్తుంది. సాక్ష్యాధారాలతో సహా చూసే తప్ప అరెస్ట్ చేస్తే తప్ప గాలిగా అరెస్ట్ చేయదు.
ఓకే.
అదే అంటాను, కూటమి ప్రభుత్వం మా మీద కూడా అసంతృప్తి ఉంది, బయట ఇటువంటి వ్యక్తులందరూ కూడా తిరుగుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు అన్నారు. ఈ రోజు జరుగుతున్నాయి కదా. అంటే ఏది ఏమైనా సరే తప్పు చేసిన తర్వాత జైలుకి వెళ్ళకపోవడం ఖచ్చితంగా జరుగుద్ది. ఒక రోజు లేటు. నేను ఇందా ముందు మాటగా చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే పుట్టినరోజు జైల్లో చేసుకుంటాడు తప్ప బయట చేసుకునే అదృష్టం కూడా అతనికి లేదు.
ఓకే సార్, మరి ఫైనల్గా అంటే ఎన్నో స్కామ్లు చేశారు జగన్ హయాంలో, ఎన్నో అక్రమాలు చేశారు. అలాంటిది 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే వస్తాము, అప్పుడు అందరి అంతు చూస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
అసలు అంటే ఏదో మేకపోతు గాంభీర్యం అంటారు చూసారా, అది ఏదో మాట్లాడుతున్నాడు కానీ అసలు 2029 ఎన్నికలకి బయట ఉండాలి కదా వీళ్ళందరూ పోటీ చేయాలంటే. ఇప్పుడు ఆల్రెడీ సగం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జైల్లోనూ మీరు చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. అది విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, లేదా రాజమండ్రి సెంట్రల్ జైలు కావచ్చు, అన్ని జైల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ జైలు సెలెక్ట్ చేసుకుంటారనేది మనం చూడాలి. నేను అంటే 2029కి వీళ్ళ ప్రజాక్షేత్రంలో ఉండడానికి ఉండరు. కాకపోతే జైల్లో ఉన్న పోటీ చేసే అర్హత ఏమైనా ఉందనుకోండి, అప్పుడు నిరూపితం అయిపోతుంది, అప్పుడు చేయొచ్చు.
ఓకే.
కానీ ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది మునిగిపోయే నావా, ఖచ్చితంగా మునిగిపోతుంది.
ఓకే.
దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేరు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. మన కన్నబాబు గారు ఉన్నారు, మాజీ మంత్రి గారు, ఆయన ఏం ముహూర్తాన్ని అన్నాడో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడే పార్టీ అని ఇప్పుడు అదే పరిస్థితి. అయితే బెయిల్ మీద ఉన్నారు, లేదా జైల్లో కూర్చుంటున్నారు, లేకపోతే ఇంకో పని ఏం చేస్తున్నారంటే అజ్ఞాతంలో ఉంటున్నారు, పారిపోయి దాక్కుంటున్నారు. మూడు తప్ప ఇంకో పనేం లేదు. ఖచ్చితంగా ఒకటమ్మా, చట్టాన్ని అడ్డం పెట్టుకుని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల జీవితాలతో ఆటలాడుకున్నారు వీళ్ళు గత 5 సంవత్సరాల్లో.
సార్.
వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు ఉంచవలసిన ప్లేస్లో అక్కడ ఉంచాలే తప్ప బయట ప్రజాక్షేత్రంలో తిరగడానికి అర్హత లేదు వీళ్ళకి. కూటమి ప్రభుత్వం చట్టాలకి లేకపోతే దర్యాప్తు సంస్థలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది.
అవును.
అందుకని ఆధారాలతో సహా పెట్టే వీళ్ళ ముందు అరెస్ట్ చేస్తున్నారు తప్ప అక్రమ అరెస్టులు ఎక్కడ జరగట్లేదు. కాబట్టి నేను అనుకోవడం, ఇంకా నేను ఇందాక చెప్పినట్టుగా తాడేపల్లి ప్యాలెస్ తలుపు తడతాది సిట్టు, జగన్మోహన్ రెడ్డి గారు తలుపు ఓపెన్ చేసి ఆయనే సైలెంట్గా ఎక్కేస్తాడు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు.
Sir. Okay. Okay sir, thank you.